నమస్తే అండి. ఈ మధ్యన జరుగుతున్న సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చూస్తుంటే నా మనసుకు అనిపించిన ఫీలింగ్స్ ని మీతో షేర్ చేసుకోకుండా ఉండలేకపోతున్నాను. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ తో, మీ లవ్డ్ వన్స్ తో ఒక ట్రిప్ ప్లాన్ చేసుకున్నారు. హాలిడే వెకేషన్ కోసం బయలుదేరిన మీకు, అక్కడ అంతా ఆనందంగా గడిపి తిరిగి వస్తాం అనుకునే మీకు టెర్రరిస్ట్ అటాక్ అవుతుంది, అక్కడ బలైపోతాం అని మీరు ఏమాత్రమైనా అనుకున్నారా? ఒక క్రికెట్ ట్రోఫీని ఆస్వాదించే క్రమంలో జరిగిన stampede లో అక్కడికి వచ్చిన వాళ్ళకి తెలుసా మేము జరగబోయే stampede లో బలైపోతాము అని? ఫ్లైట్ ఎక్కారు. ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఎన్నో ఆశలు, ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడ ఎలా ఎంజాయ్ చేయాలి, వర్క్ పని మీద వెళ్తున్నారా, దేని మీద వెళ్ళిన వాళ్ళకైనా ఒక ఆశ, అక్కడికి వెళ్ళాక లైఫ్ ని ఎలా ఆస్వాదించాలి అని. కానీ ల్యాండ్ అయినంత వరకు నమ్మకం ఉందా? అంతెందుకండి, పిల్లలు మెడికల్ స్టూడెంట్స్ హాస్టల్లో వాళ్ళు ఒక లంచ్, సింపుల్ లంచ్ చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళకి తెలుసా మరి కాసేపట్లో ఫ్లైట్ వచ్చి వాళ్ళ మీద పడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటాము అని? ఏం జరుగుతుందో తెలియదు, నెక్స్ట్ మూమెంట్ ఏం జరుగుతుందో తెలియదు. డెత్ వచ్చేటప్పుడు చెప్పి రావట్లేదు, నాక్ చేసి రాదు, వితౌట్ ఇన్విటేషన్ వచ్చేస్తోంది. కాబట్టి ప్రతి మూమెంట్ ని ఆస్వాదించండి. అన్నెసరీ రాగద్వేషాలు, కోపావేశాలు ఇవన్నీ వద్దండి. ప్రతి చిన్న మూమెంట్ ని, పక్షుల కిలకిల రావాల్ని ఆస్వాదించండి. ఆకాశంలోకి చూస్తూ అందమైన ఆ క్లౌడ్స్ ని ఆనందించండి. చూస్తూ లోపల నుంచి వచ్చే ఒక స్వచ్ఛమైన చిరునవ్వుతో జీవితాన్ని ఆస్వాదించండి. ఆనందంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఆనెస్ట్ గా ఉండండి. మీరు ఎక్కడుంటే అక్కడ పాజిటివ్ గా ఉంటూ ప్రతి క్షణం మీరు ఆనందంగా ఉంటూ మీ చుట్టుపక్కల కూడా ఆనందంగా ఉంటూ మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి. అర్థమవుతుంది కదా? మీరేమంటారు నాకు కింద కామెంట్స్ లో పెట్టి చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. నమస్తే.